ఓం శూలపాణియే నమః. శూలమును ధరించిన చేయగలవాడు. ఓం ఖట్వాంగినే నమః. మంచపు కోడు నా ఆయుధముగా కలవాడు. ఓం విష్ణువల్లభాయ నమః. విష్ణుమూర్తికి నాయకుడైనవాడు. ఓం శిపివిష్టాయ నమః. సర్వోన్నతమునందు ఉండుటువాడు. ఓం అంబికానాథాయ నమః. ఆదిశక్తి భర్త అయినవాడు. ఓం శ్రీకంఠాయ నమః. విషము నిలిపిన కంఠము కలవాడు. ఓం భక్తవత్సలాయ నమః. భక్తులయందు వాత్సల్యము కలవాడు. ఓం భవాయ నమః. సర్వమును జన్మింపజేయువాడు. ఓం సర్వాయ నమః. సర్వమును శాసించువాడు. ఓం త్రిలోకేశాయ నమః. ముల్లోకములకు అధిపతి అయినవాడు. ఓం శితికంఠాయ నమః. నల్ల రంగు కంఠమును గలవాడు. ఓం శివప్రియాయ నమః. పార్వతీదేవికి ప్రియమైనవాడు. ఓం ఉగ్రాయ నమః. సంహారావేశము కలవాడు. ఓం కపాలినే నమః. బ్రహ్మ కపాలమును ధరించినవాడు. ఓం కామారయే నమః. మన్మధునికి శత్రువైనవాడు. ఓం అంధకాసుర శోధనాయ నమః. అంధకాసురుణ్ణి వధించినవాడు. ఓం గంగాధరాయ నమః. గంగను ధరించినవాడు. ఓం లలాటాక్షాయ నమః. ఫాలముల అంటే నొసలుయందు కన్నులు కలవాడు. ఓం కాలకాలాయ నమః. యముడికి సైతము మృత్యువు వంటివాడు. ఓం కృపానిధయే నమః. కరుణకు గని వంటివాడు.